హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే టేస్టీగా అండ్ చాలా ఈజీగా అయితే మటన్ కర్రీ అయితే చేసుకుందామని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకా ఈజీ ప్రాసెస్ అండి. దానికోసం అయితే మటన్ని మంచిగా శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేసి ఇలా వాటర్ మొత్తం గట్టిగా ఒత్తేసుకొని ఇలా పక్కకైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మటన్లో ఏమేమి కలుపుతామంటే కారము, సాల్ట్, ఇలా మనమైతే వీటికి ఏమేమి కలుపుతామో మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ప్లీజ్ చూసే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే కారం వేసాక one and half spoon salt అయితే వేస్తున్నాను, కొంచెం పసుపు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. ఇలా కొంచెం ధనియాల పొడి, ఇదైతే హోమ్ మేడ్ ధనియాల పొడి. మీకు నా షార్ట్స్లో కూడా చెప్పానండి ఇది ఎలా ప్రిపేర్ చేశారని. ఇది వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా సూపర్ ఉంటుందండి. ఒకసారి అయితే చూడని వాళ్ళంటే ప్లీజ్ ఒకసారి నా షార్ట్స్ కూడా చూడండి. ఈ మసాలా మీకు ఎలా ప్రిపేర్ చేశానైతే చూపిస్తాను మొత్తం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. ఇప్పుడు పౌడర్ వేసాక మనం కొంచెం టూ స్పూన్స్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని మొత్తం మంచిగా ఇలా అయితే కలుపుతున్నానండి. కలిపేసి ఇంకా పక్కకు పెట్టుకోవాలండి. మొత్తం మనకి ముక్కలకి మటన్కి మొత్తం పట్టుకునేటట్లు మంచిగా కలపాలి. ఇప్పుడు దీంట్లో కోసం మసాలా కోసం లవంగాలు, ఇలాచి, పట్ట, కొంచెం సాజీరా, ఒక అనాస పువ్వు తీసుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఆనియన్స్, ఈ ఇప్పుడు చూపే చెప్పించిన మసాలా మొత్తం వేసేసుకొని మనం మిక్సీ జార్లో వేసి మంచిగా మిక్సీ అయితే పట్టుకుందామండి. ఈ లోపు అయితే గ్యాస్ మీద అయితే కుక్కర్ అయితే పెట్టుకుందాం. దాంట్లో ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా మనమైతే మిక్సీ అయితే పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనకైతే పేస్ట్ ఇట్లా ఇలా అవుతుందండి, ఆనియన్ పేస్ట్. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ కొంచెం మనము ఆల్రెడీ మటన్కి అంతా కలిపి పెట్టాం కదా, దాంట్లో కొంచెం వేసి ఇంకా కొంచెం మనం ఆల్రెడీ గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకొని దాన్ని ఆయిల్ వేసి పెట్టుకున్నాం కదండి, అది వేడైంది కదా. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా కొంచెం దీంట్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దాంట్లో సగం దీంట్లో సగం అయితే వేసానండి. ఇలా దాన్ని కూడా మంచిగా కలిపేసిన. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసిన పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలండి. మనకైతే ఇట్లా గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. ఆనియన్స్ కదండి, ఆనియన్స్ మొత్తం మంచిగా వేగాల. మనకైతే మొత్తం కలర్ అయితే చేంజ్ అవుతుంది. చూసారా ఎంత అసలు బ్రౌన్ కలర్ లాగా అయింది కదండి. ఇలా ఆనియన్స్ మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక మనం స్టఫ్ చేసుకున్న మటన్ని మొత్తం దీంట్లో వేసేసి మెల్లగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా అండి. మటన్ చేయని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, మీకు మంచిగా కుదురుతుంది, ఇంకా చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన shannuyashuvlogs అండి. షన్ను అంటే ఎవరో తెలుసు కదండి, పెద్దోడి పేరు షన్ను. యశు అంటే అందరు ఎవరెవరని అడుగుతున్నారు. యశు అంటే చిన్నోడే అండి, చిన్నోడి పేరు చిన్ను అని అంటాము, కానీ వాడి అసలు పేరు యశు. అందుకోసమే షన్ను యశు. ఈ ఛానల్ పేరు కూడా షన్ను యశు వ్లాగ్స్. వాళ్ళిద్దరే వాళ్ళిద్దరి నేమ్ మీదనే పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా మటన్ అయితే మెల్లగా స్లోగా ఇలా కలుపుతూ ఉండాలండి. మనకి మంచిగా ఫ్రై చేసుకున్న ఆనియన్ పేస్ట్ దీనికి మొత్తం మంచిగా ఫ్రై కావాలండి. ఇప్పుడే మనం కుక్కర్లో వా మూత పెట్టకూడదు, ఇంకా వాటర్ కూడా పోయకూడదు అండి. ఇది మంచిగా ఫ్రై అయ్యాకనే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసినాక ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక టూ టమాటాస్ అనేది మామూలుగా ఒక టూ టమాటాస్ ఇట్లా కట్ చేసుకొని దీంట్లో అయితే వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు టమాటాస్ మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనమైతే ఒక టూ మినిట్స్ ఇట్లా పెట్టుకుందాం. పెట్టుకు కుక్కర్ మూత పెట్టుకుందాం. అంటే మొత్తం ఫిక్స్ చేయకూడదు, ఉట్టిగా జస్ట్ గాలి పోకుండా బయటకి ఇలా పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుని కలుపుకుందామండి. కుక్కర్ ఇప్పుడే మూత పెట్టకూడదు. ఇలా అంతా ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలా. ఇప్పుడే మూత పెట్టేస్తే మనకి మటన్ అనేది పర్ఫెక్ట్ కాదు, ఇంకా స్మెల్ వస్తుంది. అందుకోసం ఇలా కలుపుతూ ఉండాలండి. దీంట్లోనే ఇప్పుడే అన్నీ వేసేసాను, కొత్తిమీర కూడా వేసేసాను. చూసారండి ఎంత మంచిగా మనకి గ్రే ఫ్రై అనేది అవుతుంది. వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేయకూడదండి. ఇలా మొత్తం కలుపుతూ ఉండాలా. మనకి ఎక్కడ కూడా కుక్కర్ కింద అడగంటకుండా నీట్గా మంచిగా కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా మంచిగా అవుతుంది. చూసారండి, ఎక్కడ కూడా అంటకుండా మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇలా కలుపుతూ ఉండాలా. మటన్ కర్రీ అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికి కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది. నేనైతే చెప్తున్నా, నా మాట అయితే వినండి, ఒక్కసారి ప్లీజ్ ట్రై చేయండి. నేను చేసిన విధంగా మీకు కూడా నచ్చుతుంది నేను ఎక్స్పెక్ట్ చేసిన. ఇప్పుడు ఫ్రై అయినాక కొన్ని వాటర్ పోసి ఇంకా ఉడికించుకొని కుక్కర్ విజిల్ పెట్టేస్తే మనకి ఎంత టేస్టీగా ఉండి మటన్ కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా కుక్కర్ విజిల్స్ కూడా ఒక టూ వన్ పెద్దగా ఒక టూ చిన్నగా పెట్టేసుకుంటే మనకి టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. మీకు నచ్చితే please subscribe my channel. Thank you అండి. బాయ్.